ஜெயஸ்ரீமாராயண ஜெயஸ்ரீஹனுமன் கேஷலேஷதயபாத்திரம் ஹீவக்கியஹரிகணாணம் யதீந்திரவணம் வந்தே ரம்யமாத்தம்முனீநரம் நாதேஹாமஜமாச்சாரியபரிய வந்தே குருபரம்பராம் யோநிச்சாம்பேயமோஹராயமேனே அஸ்மரோர் பகவோசிதேகசிமானோம் பிரபே ஜனந்தமயந்தமலஸிதிம் ఆధారం సర్వ విద్యానామయగ్రీవముపాస్మేహే బుద్ధిర్బలమిషోధైర్య నిర్భహేత్మరోగత అషాఢ్యం వాక్పురత్వంచనుమస్మరణాత్ బహేద్ ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీ హనుమాన్ అష్టాలజీ యూట్యూబ్ వీక్షకులందరికీ అనేక మంగళాశాసనములు ప్రతి నిత్యము శ్రీ విష్ణు సహస్ర నామస్తోత్ర పారాయణము మీ దగ్గరలో గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఫలితాలను ఇస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై మూడు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీరు అనవసరంగా ఇతరుల విషయాలుగా కల్పించుకుని రాదు లేనిచో అందరితో విరోధాలు పెరుగుతాయి ఆందోళన అధికమవుతుంది ఇంట్లోనూ బయట జాగ్రత్తగా మెలగవలేను సంతాన పరంగా కూడా చికాకులు ఏర్పడతాయి ఖర్చులు అధికమవుతాయి ధనాదాయం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది పరిహారము ప్రతినిత్యం విగ్రహాలకు నలభై ఒక్క ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీకు ప్రతి పనిలో ఆటంకాలు ఎదురవుతాయి అందరితో గొడవలు జరుగుతుంటాయి అనారోగ్య సమస్యలు అధికమవుతాయి వృత్తి వ్యాపారదులలో చేదు అనుభవం ఎదురవుతుంది ధనాదాయ లోపం ఉంటుంది ఖర్చులు అధికమవుతాయి అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది పరిహారం ప్రతి నిత్యము ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవ మర్యాదలకు లోపం వాటిల్లుతుంది తగాదాలు జరిగే సూచనలు ఉన్నాయి మానసిక ఆందోళన అధికమవుతుంది శారీరకంగా అనారోగ్యం కలగవచ్చు ప్రతి చిన్న విషయము భయాందోళనలకు గురి చేస్తుంది వాహనం నడుపునప్పుడు జాగ్రత్త వహించడం శ్రేయస్కరం పరిహారం ప్రతిరోజు ఆంజనేయ స్వామి దండకం పఠించండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీకు సంఘంలో ఉన్నత స్థితి లభిస్తుంది విద్య వైద్య వైజ్ఞానిక రంగాలలో ఉన్నవారికి మంచి ప్రావీణ్యం లభిస్తుంది పేరు ప్రతిష్టలు పెరుగుతాయి శారీరక మానసిక సౌఖ్యం లభిస్తుంది శత్రువులే మిత్రులు అవుతారు పరిహారం ప్రతి నిత్యము మీ ఇష్టదేవతారాధన చేయండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీరు మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు నూతన వస్త్ర ఆభరణాల ప్రాప్తి ఉంటుంది విందు వినోదాలలో పాల్గొంటారు అన్ని విధాల సౌకర్యములను పొందుతారు ఇతరులకు సహాయ సహకారాలను అందిస్తారు సంఘంలో పలుకుబడి పెరుగుతుంది పరిహారం ప్రతినిత్యము మీ ఇంటిల వేలుపు ఆలయం దర్శించండి శుభం తదుపరి కన్యారాశి వారికి ఈ వారం మీకు సంఘంలో మంచి హోదా గౌరవ మర్యాదలు లభిస్తాయి మీ మాటకు తిరిగి ఉండదు అనుకున్నవి సాధిస్తారు నూతన ఉత్సాహంతో అన్నింట విజయం సాధిస్తారు నూతన వస్తు వాహన ఆభరణాలను ఖరీదు చేస్తారు మొత్తం మీద ఆనందంగా గడుపుతారు పరిహారం ప్రతి నిత్యము మీ ఇష్టదేవత ఆలయ దర్శనం చేయండి శుభం తదుపరి తులారాశి వారికి ఈ వారం మీకు యుక్తాయుక్త వివేచన జ్ఞానం పెరుగుతుంది సామర్థ్యం లభిస్తుంది అన్ని రంగాలలో ప్రావీణ్యం లభిస్తుంది ధర్మ కార్యాచరణలలో పాల్గొంటారు మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది ఇతరులకు మంచి లాభదాయకమైన సలహాలను ఇస్తారు ఆరోగ్యం బాగుంటుంది ఆదాయం కూడా బాగుంటుంది పరిహారం నిత్యం ఏదైనా దేవాలయ దర్శనం చేయండి శుభం తదుపరి వృషిక రాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగుంటుంది ఖరీదైన వస్తు వాహన వస్త్రములను కొంటారు నూతన వినోదాలు విందు వినోదాలలో పాల్గొంటారు సంఘంలో పలుకుబడి పెరుగుతుంది శారీరక మానసిక సౌఖ్యం లభిస్తుంది బంధుమిత్రులతో కలిసి విందు వినోదాలలో పాల్గొంటారు మొత్తం మీద ఈ వారం ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు పరిహారం ప్రతి నిత్యము మీ ఇష్టదేవత ఆరాధన చేయండి శుభం తదుపరి ధనసు రాశి వారికి ఈ వారం మీకు ఇంట బయట తగాదాలు జరుగుతాయి ప్రయాణాలలో వాహనం నడుపునప్పుడు జాగ్రత్త వహించాలి దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది ఖర్చులు అధికమవుతాయి వృధా ఖర్చులు పెరుగుతాయి ధనాదాయం అంతంత మాత్రంగానే ఉంటుంది కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లుతుంది పరిహారం ప్రతిరోజు నవగ్రహాలకు యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీకు మంచి ఫలితాలు లభిస్తాయి ఖరీదైన వాహనాలను కొంటారు అనారోగ్యం నుండి రుణాల నుండి బయటపడతారు అన్ని రంగాల నుండి ధనాదాయం బాగుంటుంది మనశ్శాంతి సుఖ సంతోషాలు మెండుగా లభిస్తాయి పెద్దల ఆదరాభిమానములను అందుకుంటారు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి పరిహారం ప్రతి నిత్యము నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగుంటుంది బుద్ధి బాగా పనిచేస్తుంది అన్ని రంగాల్లో మంచి రాణింపు ఉంటుంది దాన ధర్మాది కార్యక్రమాల్లో ఆధ్యాత్మిక విషయాలలో పాల్గొంటారు ఇదివరలో ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు పెద్దల ఆశీస్సులతో అన్నింటా విజయం సాధిస్తారు విందులు వినోదాలలో పాల్గొంటారు పరిహారం ప్రతి నిత్యము నవగ్రహాలకు పదకొండు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి వారికి ఈ వారం మీకు గౌరవ మర్యాదలకు లోపం ఏర్పడుతుంది వాహనం నడుపునప్పుడు జాగ్రత్త వహించాలి ఖర్చులు అధికమవుతాయి అధికారులతోనూ పెద్దలతోనూ సఖ్యతగా మెలగాలి త్వరగా అలసటకు గురి అవుతుంటారు కోపము చికాకు పెరుగుతాయి ధనాదాయం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది పరిహారం ప్రతినిత్యం నవగ్రహాలకు యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం ఇవి ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి अस्ते प्रजाभ्यः परिपालयन् दाम् न्यायेन मार्गेण महीमहि महेशा भो ब्राह्मणेभ्यः शुभमस्तु नित्यं लोधा समस्तः विनो सर्वे जनाः विनो भवन्तु कायेन वाचा मनसे एव वा पूज्यस्तना वा प्रकृतेः स्वभावतः करोमे यद्यसकरं परस्मै नारायणायैति समर्पयहमे प्रेमनारायणायैति समर्पयहमे सर्वं श्री कृष्णार्पणमस्तु जय श्रीमन् स्वस्ति